Hello guys, welcome to EMF Academy YouTube channel. ఈ వీడియోలో ప్రీవియస్ ఎగ్జామ్స్లో రిపీటెడ్గా అడిగిన MCQ నేర్చుకుందాం. బేసిక్ ఎలక్ట్రిసిటీకి సంబంధించిన Part-1, Part-2 videos links నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి.
First question, the flow of current in solid is due to. ఘన పదార్థాల్లో విద్యుత్ ప్రవాహం అనేది వేటి వలన జరుగుతుంది? Answer electrons. Next question, the electrical energy required to heat a bucket of water to a certain temperature is 4 kilowatt hour. If the heat losses are 20%, the energy input is. ఇక్కడ మనం డైరెక్ట్ చేయవచ్చు, ఏ ఫార్ములాస్ ఏం అవసరం లేకుండా. ఇక్కడ హీట్ ఒక బకెట్ వాటర్ అనేది హీట్ చేయడానికి 4 కిలోవాట్ అవర్స్ అనేది ఎనర్జీ అనేది కన్జ్యూమ్ అయింది. అయితే ఇక్కడ లాసెస్ అనేవి 20% ఉన్నాయి. ఇన్పుట్ ఎంత అని అడుగుతున్నాడు, ఇన్పుట్ ఎనర్జీ ఎంత అని అడుగుతున్నాడు. అంటే ఏంది, 4 కిలోవాట్స్ అవర్ కన్నా ఎక్కువనే ఉండాలి ఇన్పుట్, ఉంటేనే కదా లాస్ పోగా మిగిలింది 4 కిలోవాట్ అవర్స్. అంటే 4 కిలోవాట్ అవర్స్ కన్నా ఎక్కువ ఉంది ఏది ఇక్కడ 6 కిలోవాట్ అవర్స్. ఇక్కడ రెండు ఉన్నాయి, రెంట్లో ఏది పెట్టింది కాదు, 6 kilowatt hours answer. The drift, ఇది డ్రాఫ్ట్ కాదండి, డ్రిఫ్ట్, ఇది drift. The drift velocity of electrons is. Drift velocity అంటే ఏంటి అంటే విద్యుత్ క్షేత్రం వలన పదార్థంలోని కణాలు పొందే సగటు వేగాన్ని డ్రిఫ్ట్ వెలాసిటీ అంటారు. అంటే పదార్థాల్లో కణాలు కొంత వేగంతో ప్రయాణిస్తాయి, ఆ వేగాన్ని డ్రిఫ్ట్ వెలాసిటీ అంటారు. విద్యుత్ క్షేత్రం వలన ఇది జరుగుతుంది. ఇది ఎట్లుంటుంది అని అంటే very small as compare to speed of light. Light యొక్క స్పీడ్ అనేది కాంతి వేగం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. దాంతో కంపేర్ చేసుకుంటే, దాంతో పోల్చి చూసుకుంటే చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి very small as compare to speed of the light. The resistance of human body is around. మానవ శరీరం యొక్క రెసిస్టెన్స్ ఎంత అని అడుగుతున్నాడు. ఇది చాలా ఇంపార్టెంట్, ఇది ఇలాంటి అడగడానికి చాలా అవకాశం ఉంటుంది. ఇది 1000 ఓమ్స్ లేక 1 కిలో ఓమ్, 1 కిలో ఓమ్ ఇచ్చిన ఇదే 1 kilo ohm, 1 kilo ohm లేదా 1000 ohms. The substances which have a large number of free electrons and offer a low resistance are called. ఒక పదార్థంలో free electrons, large number of free electrons అంటే ఫ్రీ ఎలక్ట్రాన్స్ ఎక్కువ ఉన్నాయి, ఇంకా లో రెసిస్టెన్స్ కలిగి ఉంటుంది. అంటే రెసిస్టెన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది, ఫ్రీ ఎలక్ట్రాన్స్ ఎక్కువ ఉంటుంది. దేంట్లో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే conductors. Next question, out of the following which is not a poor conductor. ఇక్కడ నాట్ అని అడిగాడు, not a poor conductor. Answer copper. If the efficiency of a machine is to be high, what should be low? Efficiency అనేది ఎక్కువ ఉండాలంటే ఏంది, ఏం తక్కువ ఉండాలి? ఏం తక్కువ ఉంటే ఎఫిషియన్సీ అనేది ఎక్కువ ఉంటుంది? లాసెస్ అనేది తక్కువ ఉండాలి. లాసెస్ తక్కువ ఉంటే ఎఫిషియన్సీ అనేది ఎక్కువ ఉంటుంది. The thickness of insulation provided on the conductor depends on. Conductor మీద ఇన్సులేషన్ అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది?
The magnitude of voltage on the current conductor, the magnitude of current flowing through it, both A and B, none of the above. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇన్సులేషన్ అనేది వోల్టేజ్ పైన డిపెండ్ అయి ఉంటుంది. Voltage first option. One commercial unit of energy is equals to 1 kilowatt hour. The resistance of a conductor varies inversely as. Resistance అనేది దేనికి అపోజిట్ ఉంటుంది, అంటే దేనికి విలోమానుపాతంలో ఉంటుంది రెసిస్టెన్స్ అనేది. Area of cross section. Electric pressure is also called, ఏమంటారు ఎలక్ట్రిక్ ప్రెషర్నే? ఇంకా వోల్టేజ్ అని అంటారు. In gases the flow of current is due to, వాయువుల్లో విద్యుత్ ప్రవాహం అనేది వేటి వలన జరుగుతుంది? Electrons, positive ions and negative ions అన్ని. Conductance is reciprocal of, conductance అనేది దేనికి విలోమం? Resistance. Resistance opposite conductance. Which is the best conductor of electricity? Best conductor silver. Silver అనేది బెస్ట్ కండక్టర్. ఇక్కడ ఇవన్నీ కూడా కండక్టర్సే, కాకపోతే బెస్ట్ అంటే అన్నిటికన్నా ఉత్తమమైన విద్యుత్ వాహకం అని అడిగిండు. ఉత్తమమైనది అంటే సిల్వర్. సిల్వర్ తర్వాత ఇవన్నీ వస్తాయి కాబట్టి సిల్వర్ పెట్టాలి. Which one of the following does not have negative temperature coefficient? Negative temperature coefficient అనేది సెమీ కండక్టర్స్ ఇంకా ఇన్సులేటర్స్కి ఉంటుంది. ఇక్కడ ఏమంటే డస్ not have అంటే ఉండనిది, అంటే ఇక్కడ అల్యూమినియం అనేది కండక్టర్ కాబట్టి పాజిటివ్ టెంపరేచర్ కోఎఫిషియంట్ ఉంటుంది దీనికి, కాబట్టి ఇదే ఆన్సర్. ఉండనిది అని అడిగింది కాబట్టి aluminium. The resistance of a few meters of wire conductor in closed electrical circuit is. ఒక ఎలక్ట్రిక్ సర్క్యూట్లో కొన్ని మీటర్ల వైర్ ఉంది, దాని యొక్క రెసిస్టెన్స్ ఎంత అని అడుగుతున్నాడు. క్లోజ్డ్ సర్క్యూట్ అంటే మొత్తం కనెక్ట్ చేసి ఉందన్నమాట. ప్రాక్టికల్లీ జీరో ఉంటుంది దానికి, రెసిస్టెన్స్ ఏమి ఉండదు దానికి. 360 watts bulbs are in parallel across the 60 volts power line. If one bulb burns open, ఇక్కడ ఏమన్నాడంటే మూడు బల్బ్స్ అనేది 60 వాట్స్ బల్బ్స్ అనేది ప్యారలల్లో కనెక్ట్ చేసారు 60 వోల్ట్స్ సప్లైకి. ఒక బల్బ్ అనేది దాంట్లో బర్న్ అయిపోయింది, అంటే కాలిపోయింది, ఎగిరిపోయింది ఒక బల్బు. అయితే మిగతా బల్బ్స్ ఏమైతాయని అడుగుతున్నాడు. 3 will be heavy current in the main line. There will be heavy current in the main line. Main లైన్లో ఎక్కువ కరెంట్ వస్తుంది అని ఉంది. Rest of the two bulbs will not light. మిగిలిన రెండు బల్బ్స్ కూడా వెలగవు. All three bulbs will light. మూడు బల్బులు వెలుగుతాయి. The other two bulbs will light. మిగిలిన రెండు బల్బులు వెలుగుతాయి. ఇక్కడ ఒక బల్బ్ అనేది బర్న్ అయిపోతే మిగిలిన రెండు బల్బులు అనేది వెలుగుతాయి, ఎందుకంటే ప్యారలల్ కాబట్టి. The other two bulbs will light.
The property of conductor due to which it passes current is called. కరెంటును ప్రవహింపజేసే స్వభావంని ఏమంటారు? కండక్టర్ యొక్క స్వభావాన్ని ఏమంటారు? కండక్టాన్స్ అంటారు. The SI unit of power is, పవర్కి SI unit what. ఈ డైరెక్ట్ క్వశ్చన్ లాంటివి గుర్తుపెట్టుకోవాలి. The four bulbs of 40 watts each are connected in series with a battery across them. Which of the following statement is true? నాలుగు బల్బ్స్, 40 వాట్స్ బల్బ్స్ నాలుగు సిరీస్లో ఒక బ్యాటరీ కనెక్ట్ చేసి ఉన్నాయి. అయితే కింది వాటిలో ఏ సరైనది అని అడుగుతున్నాడు. The current through each bulb is same, అంటే ప్రతి బల్బు గుండా ఒకే కరెంటు వెళ్తుంది. ఇక్కడ మనకు సిరీస్లో అడుగుతున్నాడు. The voltage across each bulb is not same. The power distribution in each bulb is not same. None of the above. సిరీస్లో కరెంట్ అనేది సేమ్ ఉంటాయి కదా, కాబట్టి first option the current through each bulb is in same, అంటే ప్రతి బల్బు గుండా పోయే కరెంట్ అనేది ఒకే విధంగా ఉంటుంది. Resistance of a tungsten lamp dash as applied voltage increases, అంటే అప్లైడ్ వోల్టేజ్ అనేది ఇంక్రీజ్ చేసినప్పుడు టంగ్స్టన్ ల్యాంప్ యొక్క రెసిస్టెన్స్ అనేది ఏమవుతుంది అని క్వశ్చన్. ఏమవుతుంది? మనం చూసినట్లయితే వోల్టేజ్ పెంచినట్లయితే, వోల్టేజ్ పెంచితే కరెంట్ ఫ్లో కూడా ఎక్కువ అవుతుంది. కరెంట్ ఫ్లో ఎక్కువైందంటే టెంపరేచర్ కూడా పెరుగుతుంది. టెంపరేచర్ పెరిగితే టంగ్స్టన్ అనేది పాజిటివ్ టెంపరేచర్ కోఎఫిషియంట్, అంటే టెంపరేచర్ అయితే రెసిస్టెన్స్ కూడా పెరుగుతుంది. కాబట్టి ఇక్కడ option increases, time increases. When current flows through heater coil it glows, but supply wires does not glow because. ఏమవుతుందంటే హీటర్ కాయిల్ అనేది కరెంట్ దాని గుండా ప్రవహించినప్పుడు వెలుగుతుంది, అంటే కొంచెం లైట్ వస్తాయిగా, ఎర్రగా వెలుగుతుంది. కానీ ఇక్కడ దానికి ఉండే సప్లై లైన్స్ అనేది ఎందుకు అట్లా గ్లో అవ్వవు అంటే వెలుగవు అని అడుగుతున్నాడు. ఎందుకు? The current through supply lines flow at slower speed, supply wires is covered with insulation layer, resistance of heater coil is more than supply wires, supply wires are made of superior material. ఇక్కడ ఏంటి అంటే option resistance of heater coil is more than the supply wires, అంటే రెసిస్టెన్స్ హీటర్ కాయిల్ యొక్క రెసిస్టెన్స్ అనేది ఎక్కువ సప్లై వైర్స్ కంటే, అందుకే అది ఎర్రగా వెలుగుతుంది. Switching off a lamp in house produces noise in the radio. This is because switching operation produces.
ఏమడుతున్నాడంటే మనం ఏదైనా స్విచ్ ఆఫ్ చేసినప్పుడు ల్యాంప్ కానీ ఏదైనా ల్యాంప్ ఆఫ్ చేసినప్పుడు రేడియోలో కొంచెం ఇట్లా చర్రు అని సౌండ్ వస్తుంది, నాయిస్ వస్తుంది. అది ఎందుకు అని అడుగుతున్నాడు. దేనివలన అంటే ఆర్క్ అక్రాస్ సెపరేటింగ్ కాంటాక్ట్స్, అంటే ఇట్లా స్పార్క్ వస్తాయి కదా, స్పార్క్ రావడం వలన అది వస్తుంది. స్విచ్ ఆఫ్ చేసినప్పుడు ఆ రెండు స్విచ్ల్లో స్పార్క్ రావడం వలన ఇట్లా రేడియోలో నాయిస్ వస్తుంది. Which method can be used for absolute measurement of resistance? రెసిస్టెన్స్ను ఖచ్చితంగా కొలవడానికి ఏ పద్ధతిని ఉపయోగిస్తాం? వీట్స్టోన్ బ్రిడ్జ్, గుర్తుపెట్టుకోవాలి. Which of the following can have negative temperature coefficient? Negative temperature coefficient కలిగినది ఏది? ఇందులో ఏది? Electrolytes.
Thanks for watching. Subscribe చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే ప్రతిరోజు సబ్జెక్ట్ మొత్తం అప్లోడ్ చేయడం జరుగుతుంది.